అందరికీ నమస్కారం. రేపు ప్రజాపాలనలో భాగంగా ప్రభుత్వము రేపటి నుంచి ఐదు పథకాలకి, ఐదు గ్యారంటీలకు అని చెప్పి అప్లికేషన్ ఫామ్స్ ని రిసీవ్ చేసుకుంటున్నారు. అందులో మహాలక్ష్మి, గ్యాస్ సిలిండర్లకి ఐదు వందల రూపాయలది సబ్సిడీ, రైతు భరోసా, గృహజ్యోతి అంటే రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ, ఇంకొకటి ఇందిరమ్మ ఇల్లు అంటే ఒకవేళ మన దగ్గర స్థలం ఉంటే ఐదు లక్షల వర్త్ ఆఫ్ మనీ ఇవ్వడము, ఇంకొకటి చేయూత పెన్షన్ రెండు వేలు అప్- అంతకుముందు ప్రభుత్వంలో ఉండే ఇప్పుడు నాలుగు వేల రూపాయల పెన్షన్, వీటి కోసం అని చెప్పి అప్లికేషన్స్ రేపు స్వీకరిస్తున్నారు. మన సరూర్ నగర్ లో మన సరూర్ నగర్ డివిజన్ లో వచ్చి మండల్ గ్రౌండ్ లో ఉన్న వార్డ్ ఆఫీస్ లో ఒక centre, Venkateswara colony community hall road number one లో ఇంకొక సెంటర్, చెరుకుతోట కాలనీ కమ్యూనిటీ హాల్లో ఒక centre, doctors colony senior citizen building దగ్గర ఒక సెంటర్, నాలుగు సెంటర్స్ ఉంటాయి. ఈ నాలుగు సెంటర్లలో ఇరవై ఎనిమిదవ తారీఖు అంటే రేపటి నుంచి ఆరవ తేదీ వరకు ఎవరైనా వచ్చి అప్లికేషన్స్ చేసుకోవచ్చు. ఆ అప్లికేషన్స్ కూడా ముందే ఆశా వర్కర్లు వాళ్ళందరూ కూడా వచ్చి మీకు ఇస్తారు. లేని పక్షాన డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చి కమ్యూనిటీ హాల్స్ దగ్గర కూడా మీరు కలెక్ట్ చేసుకోవచ్చు, ఈజీగా ఫిలప్ చేయొచ్చు. ఫిలప్ చేయడానికి అక్కడ వాలంటీర్స్ కూడా ఉంటారు. దీనికోసము అర్హులైన వాళ్ళు ration card, white ration card తో పాటు ఆధార్ కార్డ్ ఉండాలి. పోతే చాలా రోజుల నుంచి కొత్త రేషన్ కార్డ్స్ రాలేదు కాబట్టి రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా వచ్చి ఈ ఈ అప్లికేషన్స్ కి దరఖాస్తు చేసుకోవచ్చు. టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మళ్ళా మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ నాలుగు సెంటర్లలో అక్కడ ఆఫీసర్స్ వాళ్ళ స్టాఫ్ ఉంటారు. దయచేసి అర్హులైన వాళ్ళు వీటికి ఎవరైనా అప్లై చేయాలనుకున్న వాళ్ళు రేపు నుంచి ఆరవ తేదీ వరకు, తొందర ఏమీ లేదు, రేపటి నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆరవ తేదీ వరకు వీటికి అర్హు అంటే వచ్చి మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోండి.